ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గురించి ధ్యానించుట ఎంత దీవెనగా ఉన్నది. దేవుని తెలుసుకొనుట ఎంతో మధురంగా ఉంటుంది. ఆ దేవుణ్ణి కలుసుకొనుట మరింత ఆధిక్యతగా ఉంటుంది. ఆ దేవునితో కలిసి పనిచేయుట అది మహిమాయుక్తంగా ఉంటుంది. తెలుసునా? దేవుని గురించి వినుట ద్వారా, దేవుని యందు విశ్వాసముంచుట ద్వారా, దేవునితో సంబంధము సహవాసము కలిగి ఉండుట ద్వారా, దేవునితో పార్ట్నర్షిప్ ఇన్ వర్క్, సహా పనివారుగా ఉండుట ద్వారా ఒక క్రైస్తవుడు దీవించబడ్డాడు. ఒక క్రైస్తవుడు దీవించబడ్డాడు. ఇది మీకు ఎలా ఉంది ఈ మాట? చాలా గొప్పగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. ద్వితీయోపదేశ కాండం 13వ అధ్యాయంలో నేను కొన్ని మాటలు చెబుతాను. ఈ లోక నివాసులందరికీ కూడా ఇవి ఉపయోగపడే మాటలు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని వారిని ఐగుప్తు నుంచి విమోచించి తీసుకుని వచ్చి మీరు నా బిడ్డలు అని చెప్పాడు. మీరు నా సొత్తు, మీరు నా మాట వినాలి, మిమ్మల్ని ఒక రాజ్యంగా చేస్తున్నాను. కాబట్టి మీకు ఒక పరీక్ష పెడతాను. ఆ పరీక్ష ఏమిటంటే, మీరు నన్ను మాత్రమే సేవించాలి, ఎవరిని సేవించరాదు, ఎవరిని పూజించరాదు, ఎవరిని ఆరాధించరాదు, ఏ విగ్రహాన్ని ఆరాధించరాదు. కాబట్టి మీకు పరీక్ష ఏమిటంటే, మిమ్మల్ని శోధించేటువంటి ఒక వ్యక్తిని ఉంచాను, అతడే అపవాది. అతను శోధించినప్పుడు మీరు పడిపోకూడదు. అది పరీక్ష. మనం నుంచున్నాం, ఎవరైనా తోస్తేనే కదా పడిపోయేది, తోయకుండా పడం కదా. కాబట్టి ఒక తోసేవాడిని పెట్టినా తోసిన వాడు పడకూడదు. ఆ రెసిస్టెన్స్ మనలో ఉండాలి. That is the test. Test for resistance, test for integrity. అర్థమవుతుందా? మాకు చిన్న కథ చెబుతాను. ఒక సువార్థికుడు ఒక గ్రామానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ సువార్త బోధిస్తున్నాడు. చాలా లేట్ నైట్ అయింది. ఆర్టీసీ బస్సులు గ్రామాల్లో నైట్ హాల్ట్స్ ఉండిపోయేవాళ్ళు. ఉండి ఉదయాన్నే ఫస్ట్ బస్ కింద కన్వర్ట్ చేసుకుని ప్రజలు తీసుకొచ్చి ఊళ్ళోకి వచ్చేవాళ్ళు, సిటీకి తెచ్చేవాళ్ళు వాళ్ళని. అలాగా ఒక కండక్టర్, ఆర్టీసీ కండక్టర్ ఆ మీటింగ్కి పోయాడు. ఖాళీగా ఉన్నాం కదా, బస్ పార్క్ చేసుకుని వెళ్ళాడు.
వెళితే ఆ బోధకుడు చెబుతున్నాడు, ధనాపేక్షను వీడండి, డబ్బు పట్ల జాగ్రత్తగా ఉండండి, యథార్థంగా ఉండండి, దొంగతనం చేయవద్దు అన్ని చక్కగా బోధిస్తున్నాడు. మీటింగ్ అయిపోయింది. ఆ రాత్రి అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు, పడుకున్నారు. ఫస్ట్ బస్సులో ఆ సేవకుడు ఎక్కి కూర్చుని మళ్ళా పట్టణానికి వెళ్ళిపోతున్నాడు. ఈ కండక్టర్ ఉన్నాడు కదా, అతడు ఏం చేశాడంటే టికెట్ కొడుతూ ఉన్నప్పుడు ఆ పాస్టర్ గారికి 100 నోటుకు బదులు చిల్లర 500 నోట్లు ఇచ్చేశాడు. తెలుసు ఆ కండక్టర్కి తెలుసు తనిచ్చింది ఎక్కువ డబ్బు అతనికి ముట్ట చెప్పాడు వెనక్కని. వాడు టెస్ట్ పెట్టాడు. ఆ కండక్టర్ ఈ పాస్టర్కి టెస్ట్ పెట్టాడు. రాత్రి ప్రసంగం చేసావు కదా పైకెక్కి, ఇప్పుడు బస్సులో కూర్చున్నావు, నీకే ఈ పరీక్ష అని చిల్లర అత్యధికమైన మొత్తం చేతిలో పెట్టి ఎదరికి వెళ్ళిపోయాడు. టికెట్లు కొడితే ఎదరికి వెళ్ళిపోయాడు. ఈ పాస్టర్ గారు అవి కౌంట్ చేసుకున్నాడు. కౌంట్ చేసుకున్న తర్వాత చూశాడు, టికెట్ చూస్తే తక్కువ ఉంది, రావాల్సిన డబ్బు చిల్లర తక్కువ రావాలి, కానీ చూస్తే ఎక్కువ ఇచ్చేశాడు. వెంటనే కబురు గట్టిగా అరిచాడు, ఏమండో ఈ కండక్టర్ గారు అని పిలిచాడు. ఏంటండి పాస్టర్ గారు ఏంటి అని అడిగాడు. ఏమండి మీరు నాకు ఇవ్వాల్సిన డబ్బు కంటే చాలా మొత్తం ఎక్కువ ఇచ్చేశారు, దయచేసి ఇలా రండి, ఈ డబ్బు తీసుకెళ్ళండి అన్నాడు. ఆ కండక్టర్ చెప్పాడు, ఏమండి పాస్టర్ గారు నేను డబ్బులు ఎక్కువేమి ఇవ్వలేదు, ఎక్కువ ఇచ్చి చూశాను వెనక్కిస్తారా లేదా అని. అర్థమైందా? మీకు నేనేమీ ఎక్కువ ఇచ్చేయాలని అమాయకంగా ఇచ్చేయలేదండి. మీరు నాకు వెనక్కి తిరిగి ఇస్తారా లేదా, రాత్రి అంత గంభీరంగా బోధించారు, ధనాపేక్ష వద్దు, డబ్బు తీసుకోవద్దు, అది ఇది అని చెప్పారు, అది అసలు మీ క్యారెక్టరా కాదా టెస్ట్ పెట్టాను అయ్యగారని వెనక్కి వచ్చి ఆ పాస్టర్ గారి దగ్గర ఉండి డబ్బు తీసుకుని వెళ్ళాడు. ఏమర్థమైంది మీకు? వాడు బోధించింది ఉందా లేదా అనేటువంటి టెస్ట్ పెట్టాడు. అర్థమైందా? దేవుడు కూడా కొన్ని పరీక్షలు పెట్టాడు మనకు. ఆ పరీక్షలు నిర్వహించడానికి అపవాదు ఉన్నాడు వాళ్ళ భూమి మీద. యేసుక్రీస్తు ప్రభు పబ్లిక్ మినిస్ట్రీలో ప్రవేశించాలి. బాప్తిస్మం తీసుకున్నాడు ఆయన. తీసుకున్నాక పరిచర్యలోకి వెళ్ళిపోవాలా. వెళ్ళటం కొరకు దేవుడు ఏం చేశాడో తెలుసా? పరిశుద్ధాత్మ ద్వారా యేసు ప్రభువును తీసుకుని వెళ్ళి అరణ్యములో అపవాది చేత శోధించబడటానికి యేసు ప్రభువుని ఇచ్చేసి వచ్చాడు. 40 days, 40 రోజులు అపవాది చేతికి ఇచ్చేశాడు యేసు ప్రభువుని టెస్ట్ చేసుకోమని. మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, వెహికల్స్ మనం కొనుక్కునే ముందు టెస్టెడ్ ఓకే అని స్టిక్కర్ అంటించి ఉంటుంది. దాని మీద, ఇంజిన్ మీద టెస్టెడ్ ఓకే అనే స్టాంపు స్టిక్కర్ వేసి ఉంటుంది. ఏమిటి దాని అర్థం ఏంటంటే దాన్ని పరీక్షించి మేలుగా ఉన్నది అని సర్టిఫై చేసినట్టు అన్నమాట.
Before certifying it, it should be tested. Before certifying it, that must be tested. Before giving you the degree to you, you must write the exams and you should get passed. నువ్వు పాస్ అవ్వాలి, పరీక్షలు రాయాలి. పరీక్షలు రాసినాక నెక్స్ట్ తరగతికి పోతావు. అలా దేవుడు కూడా పరీక్ష పెట్టాడు. ఏమిటా పరీక్ష అంటే, ఇశ్రాయేలు సమాజంలోనే అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు వచ్చి తాము కనిన కలలను గూర్చి చెబుతూ దయ్యముల పేరిట కొన్ని అద్భుతాలు చేస్తారు. ఇక టెస్ట్ ఏంటంటే, ఇశ్రాయేలీలకి దేవుడు ఒక్కడే అని నమ్మిన ఇశ్రాయేలీలు ఈ దేవుడే కాదు, అక్కడ కూడా దేవుడు ఉన్నాడని పోతారా పోరా? ఆ విధంగా కలలు కనేటట్లుగా, మోసగించేటట్లుగా, అపవాది చేత వాళ్ళు అట్లా చేసేటట్లుగా, ఆ పరీక్ష పెట్టేటట్లుగా వీరికి తన ప్రజలకు దేవుడే వారికి ఆ యొక్క ఆత్మనిస్తున్నాడు, అపవిత్రాత్మనిస్తున్నాడు. వాడు already condemned in the sight of God in his sovereignty. ఆయన సార్వభౌమత్వాన్ని వాళ్ళు అప్పటికే నశించిన వారు శోధిస్తున్నారు. మీరు గమనించండి, అపవాది పాపం చేశాడు, అగ్నిగుండం వాడి కొరకు సిద్ధం. కానీ అపవాదినికి అగ్నిగుండంలో వేయకుండా మనుషుల మధ్య ఉంచాడు. మనుషులు వాడు శోధించాడు. శోధించినప్పుడు పడిపోయారు. పడిపోయినాడు అట్టు కుదురుతాడు పరలోకానికి? జయించిన వాడే కుదురుతాడు. ఏదైనా వనములో అపవాది చేత శోధించబడి పడిపోయినటువంటి వారు యేసు వలన రక్షించబడిన తరువాత పరిశుద్ధాత్మ శక్తి చేత ఈ అపవాదిని, పాపమును జయించిన వారు అవుతారు. అప్పుడే వారు పరలోక రాజ్యంలో అర్హులుగా ఉంటున్నారు. అర్థమవుతుందా మీకు విశేషత? కనుక జయించిన వారికి జీవవృక్ష ఫలం, జయించిన వారికి మన్నా, జయించిన వారికి క్రొత్త పేరు, జయించిన వారికి తెల్లరాయి, జయించిన వారికి సింహాసనం కదా. జయించాలి, శోధకుడిని జయించాలి. That is the aim of God. మనకి పరీక్షలు పెడతారు. ఎందుకు పెడతారు? పాస్ అవటానికి, ఫెయిల్ అవటానికి కాదు. నీకెంత విద్య వచ్చిందో నిర్ణయించటానికి పరీక్ష, నీ విశ్వాసం ఎంత గొప్పదో తెలియబడటానికి పరీక్ష. అర్థమైందా? నీకు వచ్చిన మార్కులు బట్టి నీకు తెలుస్తుంది నీకు ఎంత మెరిట్ ఉందనేది. నీకు అర్థమవుతుంది, ఇతరులకు అర్థమవుతుంది.
అబ్బా ఏం చదువుకున్నావు? డిగ్రీ పాస్ అయ్యాను. అబ్బా డిగ్రీ పాస్ అయ్యావా అంటే నీకు కొంత విద్య వచ్చన్నమాట. ఎంత పర్సంటేజ్తో? 95%. అబ్బో 95%? రా మరి మాతో కలిసి పనిచేయి, నీ తెలివితేటలు మేము ఉపయోగించుకుంటాం. అర్థమవుతుందా? కనుక నువ్వు పరీక్షలో ఉత్తీర్ణం అయినప్పుడు అవకాశములు వస్తున్నాయి. అలాగుననే అనేక దీవెనలు నువ్వు పరీక్షింపబడిన మీదట నీకు వస్తాయి. తెలుసా, నాకు ఈ మధ్యన చాలా పరీక్షలు ఎక్కువైపోయాయండి. రాస్తున్నా అవన్నీ. ఎంఏ పరీక్షలు, ఎంబీఏ పరీక్షలు కాదండి నేను రాస్తుంది. దేవుడిస్తున్న ఆర్థిక పరీక్షలు, దేవుడిస్తున్న ఆర్థిక పరిస్థితులు, దేవుడిస్తున్న సామాజిక పరీక్షలు. ఈ టెస్ట్ ఒక్కొక్కటి 4 ఏళ్ళు ఉంటుంది, 5 ఏళ్ళు ఉంటుంది. అసలు అది విచిత్రం. మనం రాసే పరీక్ష 2 గంటలు 3 గంటలు ఉంటుంది, విద్యార్థులు రాసే పరీక్ష. కానీ ఈ పరీక్షలు ఉంటాయే, ఇవి దీర్ఘకాలం ఉంటాయి, వాటిలో మనం గెలవాలా. యోబుకు 6 మాసాలు పెట్టాడు పరీక్ష. అర్థమైందా? యోబు పాస్ అయ్యాడు. యోబును దేవుడు మరల దీవించాడు గొప్పగాను. కనుక దేవుడు నీకు ఇస్తున్న అనారోగ్య పరీక్ష, ఆర్థిక పరీక్ష, కుటుంబంలో సమస్యల పరీక్ష, సమాజంలో పరీక్ష, ఈ పరీక్షలో నువ్వు పాస్ అవ్వాలి. ఈ పరీక్షలో నువ్వు రాటుదేలాల. మిలిటరీకి వెళ్ళే వాళ్ళకి కొన్ని ఫిజికల్ టెస్టులు ఉంటాయి, పోలీసుకి వెళ్ళే వాళ్ళకి కొన్ని ఫిజికల్ టెస్టులు ఉంటాయి. 5K running అని, షార్ట్ పుట్ అని, హై జంప్ అని, లాంగ్ జంప్ అని, ఇట్లా కొన్ని పరీక్షలు ఉంటాయి, ఫిజికల్ టెస్టులు. అవి పాస్ అవ్వాలి. అర్థమవుతుందా? అవి పాస్ అవటం ద్వారా is eligible for that post అని తెలుస్తుంది. అలాగే దేవుడు కూడా నిన్ను ఒక మహోన్నత స్థానానికి ఎత్తాలి అంటే you must be tested and must be passed. You must be tested and must be passed. నువ్వు పరీక్షించబడాలి, పాస్ కావాలి. అందుకే నేను చెప్పాడంటే 13వ అధ్యాయంలో ప్రవక్తయే గాని కలలు కనువాడే గాని మీ మధ్యన లేచి సూచక క్రియలు మహత్కార్యాలు చేసి నీవు ఎరుగని దేవతలను పూజించుటకు రమ్మని చెప్పిన ఎడలా. That is the test. అది పరీక్ష. మాకు వేరొక దేవత ఉంది, రా దాన్ని పూజించు, నువ్వు అక్కడికి వస్తే డబ్బు వస్తుంది, నువ్వు అక్కడికి వస్తే ఆరోగ్యం వస్తుంది, నువ్వు అక్కడికి వస్తే సంపద వస్తుంది, నువ్వు అక్కడికి వస్తే ప్రమోషన్ వస్తుంది. ఇవాళ ఎంతమంది వెళుతున్నారండి అలా, ఎంతమంది వెళుతున్నారు.
నీ బతుకు మారుతుంది, నువ్వు మారు మనసు పొందు, నువ్వు రక్షణ పొందు, అవి చెప్పడు. నువ్వు అది కలుగుద్ది, ఇది కలుగుద్ది, ఇది కలుగుద్ది, అది కలుగుద్ది అని పరిగెత్తాం. అదే పరీక్ష. ఆ పరీక్ష ఇప్పుడు క్రైస్తవ్యంలో బహుగా వ్యాపించి జరుగుతోంది. అబద్ధ బోధకులు లేచి పిచ్చి చేష్టలు చేస్తుంటే క్రైస్తవులు పరిగెత్తుకెళ్ళ లక్షల మంది కూర్చుంటున్నారు ఆ సమూహాల్లో. మీకు విషయం తెలుసా? నేను వాక్య ఉపదేశంలో ఇప్పుడు 6000 ప్రసంగాలు పైగా చేశాను. నా చర్చ్ మెంబర్స్ బిలో 20, 25. నీళ్లు చల్లుతాడు ఒక ఆయన. నీళ్లు చల్లి పాప పరిహారార్థ జలం అని జల్లుతున్నాడు. నేను వెళ్ళాను ఆ మీటింగ్కి వెళ్ళి చూసా, బయట నుంచి చూసా. యేసునామం మోతెక్కించేస్తున్నాడు మైకిల్ శబ్దంతో, హల్లెలూయా స్తుతిగాను రేకెత్తించేస్తున్నాడు. పిచ్చజనం అనుకుంటున్నారు ఇది యేసు ప్రభు భక్తి అనుకుంటున్నారు. వాడు వేదిక మీద నుంచి యేసు రక్తం ద్వారా కాదు, నేను జల్లే నీళ్లతో మీకు పాప క్షమాపణని మినరల్ వాటర్ can తీసుకొని కూలింగ్ వాటర్ నీళ్ళు పోటు ఇసురుకుంటూ పోతున్నాడు. అది నమ్మి అక్కడికి పోతున్నారు. అక్కడ చీటీలు ఇస్తున్నారు, నీకేం కావాలో రాసి ఇచ్చేయి, అది డబ్బాలో వేసేయి, ఇంటికి వెళ్ళిపో, అది శాంక్షన్ అయిపోద్దని. కొందరు వచ్చి నిలబడి సాక్ష్యాలు చెబుతున్నారు, పోయినసారి డబ్బాలో వేసాము మాకు ఉద్యోగం వచ్చింది, పోయినసారి డబ్బాలో వేసాం మాకు కోర్టు కేసు గెలిచాము, పోయినసారి డబ్బాలో వేసాం మాకు మనవడు పుట్టాడు. మనవడు ఎందుకు? కట్నం కోసం అన్నమాట భవిష్యత్తులో వాడికి. ఈ సోది చెప్పేవాళ్ళు ఎక్కువయ్యారు. ఇలా చేయటంలో ఇదే టెస్ట్ అండి. It's a test for Christian. నాకు తెలిసిన ఒక సహోదరుడు సహోదరి లాంగ్ టర్మ్ నుంచి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక స్టాండర్డ్ చర్చ్కి వెళ్ళేవాళ్ళు ఒకప్పుడు. వాళ్ళ బిడ్డలు కూడా దేవుడు ఎంతో దీవించాడు, చాలా గొప్ప స్థితిలో ఉన్నారు వాళ్ళు ఆర్థికంగా. వాళ్ళని నేను పరిశీలించాను, ఎటు పడితే అటు పరిగెడతారండి. ఎవరికో డబ్బులు ఇచ్చి టిఫిన్ చేస్తే పిల్లలకు పుడతారంటే అక్కడ పోయి టిఫిన్ చేసి వస్తారు 30,000 కట్టి. పలానా చోట కూడా గంతులేస్తుంటే అక్కడ మేళ్ళు జరుగుతాయి, మళ్ళీ అక్కడ పోతారు పరిగెత్తుకెళ్ళి. నాకు పిలిచి చెప్పారు, ఏమండి మా బిడ్డలకు బిడ్డలు కలిగారండి, అట్లా చోటకెళ్ళి గంతులు వేస్తే అని చెప్పారు. How sad it is. It is a test for them, they failed. దేవుడు అబద్ధ బోధకులు విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని కరెక్టా కాదా పరీక్షించే ఎందుకు అక్కడ అవకాశం ఇచ్చాడు. వారు నిలబడ్డారు లేదా పడిపోయారు చూడటానికి అక్కడ ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇచ్చి చెప్పాడు.
వాళ్ళు చెప్పిన సూచక క్రియలు మహత్కార్యాలు సంభవించినా కూడా మీరు మాట వినకూడదు. జాగ్రత్త, ఇది గీటురాయి కాదు. స్వస్థతలు, మహత్కార్యములు, సూచక క్రియలు దేవునికి గీటురాయిలు కాదు, వాక్యమే గీటురాయి. Be careful friends. Know the God of the Bible, nothing but the word of the God. దేవుని వాక్యమును నమ్మండి, అదే దేవుడు. Not the miracles, not the signs, not the healings. అర్థమవుతుందా? ఇవి సాతాను కూడా చేస్తాడు, కానీ రక్షణ ఇవ్వడు. మీరు ఆరాధించడానికి సాతాను వెనక పరిగెట్టినట్టయితే జాగ్రత్త, సమస్తం కోల్పోతాం. ప్రొఫెస్డ్ బిలీవర్స్ చాలామంది వెళ్తున్నారు, ఇవాళ నష్టపోతున్నారు. వాక్యం జ్ఞాపకం చేస్తోంది, అలాంటి మాటలు వినవద్దు, అట్లాంటి కలలు కనేవాడిని వినొద్దు, ఆ మాటలు నమ్మవద్దు. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయంతో మీ పూర్ణాత్మతో ప్రేమిస్తున్నారో లేదో తెలుసుకున్నట్టుకు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. మీరు ఆయనకే భయపడి ఆయనకే లోబడి ఆయననే హత్తుకొని ఉన్నారో లేదో తెలుసుకున్నట్లుగా దేవుడు పరీక్షిస్తున్నాడు. దేవుడు పరీక్షిస్తున్నాడు. అర్థమైందా సహోదరుడా సహోదరి? కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, మనకు లోకంలో దేవుడి పేరిట కనబడుతున్నటువంటివన్నీ కూడా మనకు పరీక్ష నిమిత్తమే. మనుషులు ఎవరిని వెంబడిస్తారు? బయలుదేవతనా, అషరాదేవినా, యెహోవానా అనేది ఇశ్రాయేలీయులు తేల్చుకోవలసినదిగా ఏలియా ఆజ్ఞ ఇచ్చాడు. మీరెవరిని సేవిస్తారో తీర్మానం చేసుకోండి. ఎంతకాలము రెండు తలంపుల మధ్య తడబడుతూ ఉంటారు? బయలుదేవత అయితే బయలుని వెంబడించండి, యెహోవా దేవుడైతే యెహోవాను వెంబడించండి. సోదరుడా సోదరి, అనేకమైనటువంటి దేవతలుగా దేవుళ్ళుగా చెప్పుకుంటున్న వారున్నారు. వారిని వెంబడిస్తారా, యేసుని వెంబడిస్తారా? మీరే తేల్చుకోండి. అదే సువార్త, అదే పరీక్ష. ఈ లోకంలో ఒక గొప్ప ఆధ్యాత్మిక విస్ఫోటనం సమాజంలో రావటం కోసం సిద్ధమవుతున్నా సోదరుడా సోదరి, ప్రే ఫర్ అస్, మా కొరకు ప్రార్థించండి. బైబిల్ గ్రంథములోని దేవుడే ఏకైక దేవుడు, ఆయనే యేసుక్రీస్తు అని సమాజానికి తెలిసేటట్లుగా లేఖనాలను విశదపరచడానికి ప్రభువు నూతన అవకాశాలు ఇవ్వాలని ప్రార్థన చేస్తున్నాను నేను.
దేవుని వాక్యం తేటగా చెబుతాను. దేవుడు నీకు పరీక్ష ఇస్తున్నాడు, జాగ్రత్త. ఇంకో మాట అన్నాడు, నీ తల్లి కుమారుడు కానీ, నీ తండ్రి కుమారుడు కానీ, నీ సహోదరుడే కానీ, నీ సహోదరే కానీ, నీ కుమారుడు కానీ, నీ కుమార్తె కానీ, నీ ప్రాణ స్నేహితుడు కానీ, ఆఖరికి నీ కౌగిట పండుకునే నీ భార్య కానీ, ఎవరైనాను వచ్చి ఫలానా దేవతకు మొక్కుదాము రమ్ము, ఫలానా దేవతలను పూజిద్దాము రమ్మను, నీవు ఎరుగని దేవతలను పూజించుదాము రమ్మని రహస్యముగా ప్రేరేపించిన ఎడల, రహస్యముగా ప్రేరేపించిన ఎడల వారిని ఉపేక్షించక సంహరించమన్నాడు. రాళ్ళు వేసుకొట్టి చంపితే మొదటి రాయి నీదే కావాలన్నాడు. అర్థమవుతుందా? దేవుని వాక్యం అర్థమవుతున్నదా? అట్టి వారి మాటలకు సమ్మతింపకూడదు, అట్టి వారి మాట వినకూడదు, అట్టి వారిని కటాక్షింపకూడదు, అట్టి వారి పట్ల జాలిపడకూడదు, అట్టి వారిని నీవు మాటుపరచకూడదు, దాయకూడదు. అలాంటి యాటిట్యూడ్ ఎవరు ఎక్స్ప్రెస్ చేసినా కిల్ దెమ్ అన్నాడు ఓల్డ్ టెస్ట్మెంట్లో. న్యూ టెస్ట్మెంట్లో లీవ్ దెమ్, దూరంగా వెళ్ళిపో, అట్టంటి వాళ్ళకి దూరంగా జరుగు, అంతే. క్రొత్త నిబంధనలో చంపటానికి లేదు. పాత నిబంధనలో they were already condemned కనుక not to spread the sin in the society, God set them to kill. Sovereignty of God అండి అది. దేవుడు చంపమన్నాడు అంటే నిరపరాధుల రక్తం చిందించబడితే దోషం, అపరాధుల రక్తం చిందించబడితే చట్టం. నువ్వు చంపితే నేరం, అదే చట్టం ఉరిశిక్ష విధిస్తే అది న్యాయం. అర్థమైందా? కనుక దేవుడు చంపమన్నప్పుడు అది చట్టం, నీవు చంపితే అది నేరం. Life given by God and can be taken by God alone only. అది ఆయనకే అధికారం. తెలుసుకోవాలి, ఇది మానవులు తెలుసుకోవాలి. ఊరికి ఏం తెలియకుండా బైబిల్లో దేవుడు మనుషులు చంపేమన్నాడు కాబట్టి చెడ్డవాడు, మరి బైబిల్ గ్రంథంలో దేవుడు మనుషులు అగ్నిగుండంలో నెట్టేస్తాడు, అప్పుడు చెడ్డవాడు నీతో బిరుదు పొందితే తెలుసుకొని మాట్లాడు. God is the judge, God is sovereign. అర్థం కావాలి నీకు. నేను మనవి చేస్తున్నాను, నీ కౌగిట భార్య అయినా సరే నువ్వు దాయొద్దు, దాన్ని బయటపెట్టు, సమాజంలో తెచ్చి చెప్పేమన్నాడు. నీ కొడుకైనా, నీ కూతురైనా, నీ తండ్రి అయినా, నీ తల్లి అయినా, నీ సోదరుడైనా, నీ సోదరైనా, ఎవరైనా, ఎంత ఆప్తుడైనా, ఎంత మిత్రుడైనా, ఎంత మిత్రుడైనా వచ్చి రా పలానా దేవత దగ్గరికి పోదాం, పలానా దేవుడి దగ్గరికి వెళ్దాం అంటే వెళ్ళొద్దు అన్నాడు. పాత నిబంధన. క్రొత్త నిబంధనలో యేసును కాక ఎవరిని ప్రేమించినా ఎవరిని సేవించినా అది పాపముగా ఎంచబడింది. యేసును అంగీకరించిన వారు అట్లాంటి పనులు చేయరు. యేసును ఎరుగని వారే అట్లాంటి పనులు చేస్తారు. సోదరుడా సోదరి, be careful, be cautious in your spiritual life. తర్వాత కొందరు పనికి మాలిన మనుషులు మీరు ఎరుగని దేవతలను పూజిస్తాము రండని ప్రేరేపిస్తుంటే ఆ సంగతి పరీక్షించి విచారించాలి. అది నిజమైతే ఆవశ్యకంగా దాన్ని నిర్మూలన చేసేయాలి. అర్థమైందా? పనికి మాలిన మనుషులు. ఇప్పుడు క్రైస్తవుల్లో సేవకులు బోధకులు నిద్రపోతున్నారు. పనికి మాలిన మనుషులు అంటే అబద్ధ బోధకులు అబద్ధాలను స్ప్రెడ్ చేస్తుంటే సత్యమెరిగిన సేవకులు చక్క కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు. No one is condemning, no one is protesting. ఎవరు మాట్లాడటం లేదు, ఎవరు దాన్ని ఖండించడం లేదు. బైబిల్ని విశదపరచడంలో రోషం కనపడటం లేదు వాళ్ళ. అదే నష్టం అయిపోయింది సమాజానికి. క్రైస్తవ సామ్రాజ్య స్థాపన లేదు ప్రపంచంలో. క్రీస్తు రాజ్యం రాబోతున్న దానిలో ప్రవేశించమనే ఆహ్వానమే ఉన్నది. నువ్వు శోధన జయించినట్టయితే నువ్వు విస్తరిస్తావు, నువ్వు అభివృద్ధి చెందుతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఆనందిస్తావు, నువ్వు ఇతరులకు మేలుకరంగా మారుతావు. అట్టి కృప దేవుడు నీకు ఇవ్వాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయనను ఆరాధించు. నేను చెబుతున్న మాట వింటున్నా, నువ్వు క్రైస్తవుడు అయిపో అని చెప్పటం లేదు కదా నేను. ఆయన ఆరాధించు, ఆయన అంగీకరించు, ఆయన విశ్వసించు అని చెబుతున్నా. నువ్వు లాజిక్ అండి ఇది, ఆయన విశ్వసించినాడు క్రైస్తవుడు కాదా అంటే నువ్వు అనుకుంటున్న మత క్రైస్తవుడు కాదు, క్రైస్తవుడు విశ్వాసం అంతే. In God's sight is the child of God, may not be in the list of the government that is SBCC Christian. అర్థమవుతున్నదా? కనుక చట్టాలలో ఉన్న లొసుగులు తెచ్చి బైబిల్లో ఉన్న ట్రూత్కి ముడిపెట్టాలని మనుషులు ప్రయత్నిస్తే it's shameful thing, shameful thing. మండుచున్న కట్టెలను పురకొస్తాడుతో కట్టాలనుకున్నా అంటే వాడు అట్లా ఉంటుంది మీ పరిస్థితి, గుర్తుపెట్టుకోండి. కనుక విశ్వసించిన వారు ప్రభువు బిడ్డలు అవుతున్నారు. వాళ్లకు క్రైస్తవులను అపోస్తుల కార్యంలో అంతియొకయలో పెట్టుకున్న పేరును బట్టి వాళ్ళు క్రైస్తవుల నామకరణం వచ్చింది తప్ప ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు అత్యధిక శాతం క్రైస్తవులు ఉన్నారు, పరలోకం అంతా వీళ్ళే ఉంటారు అనుకుంటున్నావా? లేదా.
మత క్రైస్తవ్యంలో ఉన్నంత మాత్రాన పరలోకంలో ఉంటావా? ఉండవు. యేసును అంగీకరించిన వాడే ఉంటాడు, మారు మనసు పొంది రక్షించబడిన వాడే ఉంటాడు తప్ప చర్చెస్లో మెంబర్షిప్లో ఉన్న వాళ్ళందరూ ఉంటారని ఎక్కడ రాసలేదు బైబిల్లో. బైబిల్ తెలుసుకోండి మొదట.